హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంతి. ఈరోజు వీడియోలో అయితే మనం గ్రీటింగ్ కార్డు ఎలా రాయాలో చూసేద్దాం. ఇది మనకు లెసన్ వెనకాల సృజనాత్మకత ఉంటుంది కదా, ఆ భాగంలో అయితే వస్తుందన్నమాట. గ్రీటింగ్ కార్డా, లేకుంటే ఏదైనా ఒక స్టోరీని రాయడమా, లేదంటే ఒక సంభాషణని రాయండి అనేది మనకు సృజనాత్మకత అనే ఒక భాగం అయితే ఉంటుంది కదా, అక్కడైతే ఉంటుంది. ఇప్పుడు మనం గ్రీటింగ్ కార్డు ఎలా రాయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక బాక్స్ వేసుకొని ఆ బాక్స్లో మధ్యలో గ్రీటింగ్ కార్డ్ అని హెడ్డింగ్ మాత్రం రాసుకోవాలి. దాని తర్వాత ఆ బాక్స్కి లెఫ్ట్ సైడ్లో ప్రియమైన రాము అంటే మనము ఎవరికి రాస్తున్నాము, మన ఫ్రెండ్స్కి ఎవరికైతే రాస్తున్నామో వారి పేరైతే అక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం ఒక ఫెస్టివల్ కోసం గ్రీటింగ్ కార్డ్ అయితే పంపుతున్నాం కాబట్టి మనము దీపావళి అనే పండుగ గురించి ఇక్కడైతే ఉంటుంది. దీపావళి పండుగ గురించి మనం గ్రీటింగ్ కార్డ్ అయితే తయారు చేస్తున్నాం అన్నమాట. ఫస్ట్ లైన్లో దీపాల వరుస కాంతులు డాష్ ఇంటింట లక్ష్మీదేవి పూజలు. సెకండ్ లైన్ సిరి సంపదల రాసులు డాష్ టపాసుల వెలుగులు. థర్డ్ లైన్ చెడుపై మంచి విజయానికి ప్రతీక దీపావళి. ఫోర్త్ లైన్ మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. ఈ బాక్స్కి రైట్ సైడ్లో కింద మాత్రం నువ్వు నీ పేరు అనమాట. అంటే ఎవరైతే రాముకి ఎవరు రాస్తున్నారు అంటే ఇప్పుడు ఎవరైతే ఆ గ్రీటింగ్ కార్డ్ రాస్తున్నారో వాళ్ళ పేరు మాత్రం కింద ఉంటుందన్నమాట. మనకు లెటర్ ఐడియా ఉంటుంది కదా, లెటర్ అయితే మనం ఏం చేస్తాం, ప్రియమైన రాము అని ఉంది కాబట్టి ఫ్రెండ్ కాబట్టి పైననే ఫ్రెండ్ పేరు రాస్తున్నాం అనమాట. ఇక్కడ బాక్స్ కింద మాత్రం ఎవరైతే రాస్తున్నారో వాళ్ళ పేరు ఓకే ఉంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నా వీడియోకి లైక్ చేయండి.